Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక చిన్న మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మనం రోజు చేసుకునే వంట దగ్గర క్లీన్గా ఈ విధంగా ఉంచుకున్నట్టయితే మనకు వంట చేయటానికి కొంచెం మైండ్ అనేది పీస్ఫుల్గా చక్కగా అనిపిస్తుంది. మనం నైట్ అనేది వంట చేసిన తర్వాత క్లీన్ చేసుకొని ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకుంటే తెల్లవారు మనం లేవగానే వంట అనేది స్టార్ట్ చేస్తుంటాము. రకరకాల పనులైతే చేస్తూ ఉంటాం. కానీ ఫస్ట్ ముఖ్యంగా మనం ఇంట్లో పనంతా చేసుకోవాలంటే మనకైతే ఖచ్చితంగా ఎనర్జీ అవసరం. అందుకోసం అని చెప్పి ఫస్ట్ మనకు అవసరమైనది ముందుగా చేసుకోవాలి. మన కోసం మనం లేవగానే ఏదో ఒకటి డ్రింక్ కానీ, లేదా కాఫీ, టీ కానీ, లేదా మనం ఏది తాగాలనుకుంటే అది వేడి నీళ్ళు. కొంచెం కొంతమంది వేడి నీళ్ళల్లో నిమ్మకాయ తేనె వేసుకొని తాగుతూ ఉంటారు. అలా మనకు నచ్చింది ఏదో ఒక డ్రింక్ అనేది మనం చేసుకొని తాగటం అయితే చాలా ముఖ్యం. నేనైతే ఇలా మిల్లెట్ మాల్ట్ అనేది రోజు ప్రతిరోజు మార్నింగ్ చేసుకొని తాగేస్తాను. తర్వాత మిగిలిన పని అనేది చూసుకుంటాను. మార్నింగ్ లేవగానే ఫస్ట్ మొహం కడిగేసుకొని స్నానం చేసిన తర్వాత దీపం ముట్టించుకున్న తర్వాత ఇలా కిచెన్లోకి వచ్చి పని అయితే స్టార్ట్ చేసుకుంటాను. మనం పని చేసేటప్పుడు కానీ నార్మల్గా కూర్చునేటప్పుడు కానీ మన మైండ్ అనేది చాలా సైడ్లు అనేది ఆలోచన అనేది తిరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు మనం కార్తీక మాసంలో మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేవాలి, ఫైవ్ వరకు దీపం వెలిగించుకోవాలి అనేది మనం నైట్ అయితే అనుకుంటూ ఉంటాము. కానీ ఒక్కోసారి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచిన తర్వాత కూడా మన మైండ్ అనేది రెండు మూడు రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఒక మైండ్ అనేది మనం తొందరగా లేవటం అవసరమా అని చెప్తూ ఉంటుంది. ఇంకో మైండ్ అనేది ఆ లేవాలి, ఇదైతే కార్తీక మాసం కదా, దీపం వెలిగించుకోవాలి కదా, ఖచ్చితంగా లేవాలని చెప్పేసి ఇంకో మైండ్ అనేది మనకు గైడ్లైన్స్ అనేది ఇస్తూ ఉంటుంది. ఇలా కామన్గా అందరికీ ఈ విషయాలు అనేది మైండ్లో తిరుగుతూ ఉంటాయి కదా. అయితే ముఖ్యంగా యానిమల్ బ్రెయిన్ అని ఉంటుంది. అది మన సేఫ్ కోసము మనం రోజు చేసే పనులతో అది కంఫర్ట్గా ఉండటానికైతే ప్రయత్నిస్తూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఈ బ్రెయిన్ కూడా మన కంఫర్ట్ కోసం మంచి మంచి ఆలోచనలు కూడా తీసుకుంటూ ఉంటుంది. కానీ డిసైడ్ చేయటం అయితే మన చేతిలో ఉంటుంది. అయితే ఇంకొకటి లాజికల్ బ్రెయిన్ అని ఉంటుంది. అది సేఫ్టీగా మీనింగ్ అనేది వెతుక్కుంటూ మనం ఏది చేస్తే కరెక్టు, ఎలా ఉండాలనేది ఇంకో బ్రెయిన్ అనేది మనకు గైడెన్స్ అనేది ఇచ్చుకుంటూ ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. అయితే మనం ఖచ్చితంగా ఆలోచన చేసుకొని మనకి ఏది కరెక్టు, ఎలా చేయాలి అనేది ముందే డిసైడ్ చేసుకోవాలి. మనమైతే ఖచ్చితంగా అన్నీ బ్యాలెన్స్డ్గా చేసుకోవాలి. ఎందుకంటే మార్నింగ్ లేచిన నుంచి నైట్ పడుకునే వరకు మనకు ఖచ్చితంగా ఏదో ఒక పని అనేది ఉంటూ ఉంటుంది. కాబట్టి అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ మన ఫుడ్ను కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఏ రోజు ఏం చేసుకోవాలనేది ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం కిచెన్లో వంట చేసేటప్పుడు కానీ, లేదా కిచెన్లో ఇంకేమైనా పనులు చేసేటప్పుడు కానీ, ఇంట్లోకి మనకి ఏమైనా వస్తువులు అవసరం ఉన్నాయా లేదా అని ఒకసారి ఆలోచించేసి ఒక బుక్ పైన మనం రాసుకోవటం అలవాటు చేసుకోవాలి. ఇలా చేసినట్టయితే మనకు సడన్గా ఏవేవి వస్తువులు అవసరము అని చెప్పేసి మైండ్లో తిరగగానే మనం వెంటనే ఆ బుక్ అనేది ఓపెన్ చేసి చూసుకోవచ్చు. మన పనులనైతే మనం చేసుకోవాలంటే ఒక సిస్టమేటిక్గా చేసుకుంటేనే పనులు అనేటివి కరెక్ట్గా అవుతాయి. లేదంటే ఈరోజు చేయాల్సిన పని రేపు, రేపు చేయాల్సిన పని ఎల్లుండి అని పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటాము. పండగలప్పుడు మాత్రమే ఇల్లు క్లీనింగ్ చేసుకోవాలంటే చాలా విసుగు అనేది వస్తుంది. చాలా వర్క్ అవ్వటం వల్ల మనం పండగ టైంలో అలసిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా నార్మల్గా పండుగ వస్తుంది అంటే ఒక పదిహేను ఇరవై రోజుల ముందు నుంచే కొంచెం కొంచెం ప్లేస్ని మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయటం వల్ల మనకు స్ట్రెస్ అనేది తగ్గుతూ ఉంటుంది. అలాగే మనకు ఇల్లు కూడా అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవటం వల్ల క్లీన్గా ఉండిపోతుంది. నాకైతే ఒకేసారి పనిచేయటం అయితే అస్సలు వీలు కాదు. నేను రోజు కొంచెం కొంచెం పని ఏ రోజు ఏది చేసుకోవాలనేది మైండ్లో ఫిక్స్ చేసుకున్న తర్వాత రోజు కొంచెం పనులను అయితే కంప్లీట్ చేసుకుంటాను. అన్నిటికంటే ముఖ్యం మన ఆరోగ్యం కాబట్టి ఆరోగ్యాన్ని ఖచ్చితంగా మంచిగా చూసుకోవాలి. మనం తినవలసిన ఫుడ్ దగ్గర అస్సలు కాంప్రమైజ్ కావద్దు. ఎందుకంటే వారంలో ఒకటి రెండు రోజులు ఆ విధంగా ఆకుకూరలు తీసుకోవటం, లేదా అప్పుడప్పుడు క్యారెట్లు కట్ చేసి పెట్టుకోవటం కానీ, లేదంటే పెసార్లు, శనగలు అట్లాంటివి ఉంటాయి కదా, వాటిని మొలకల్లాగా చేసుకొని తినటం కానీ, ఇలాంటివి అప్పుడప్పుడు మన ఆరోగ్యం కోసం మనం చేసుకుంటూ ఉండాలి. అలాగే పూజల విషయంలో కూడా రోజూ చేయకున్నా కనీసం శుక్రవారాల్లో మనం దేవుడి పటాలను తుడిచి నీట్గా చేసుకొని రూమ్ అంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకోవటం అలాంటివి మనం అప్పుడప్పుడు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనకు కొన్ని కొన్ని పనులు ఒక్కొక్కసారి చేసుకోవాల్సి ఉంటుంది. కొన్ని పనులు రోజు చేయాల్సి ఉంటుంది, కొన్ని పనులు వీక్లీ వన్స్ ఉంటాయి, కొన్ని పనులు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి ఒకసారి ఉంటాయి కదా. ఇవన్నీ ప్లాన్ చేసుకొని మనం ఫ్రీగా చేసుకున్నట్టయితే మనకు బర్డన్ అనేది చాలా తగ్గిపోతుంది. నేనైతే ఇలా డైరీ అనేది మెయింటైన్ చేసుకుంటూ కావాల్సిన వస్తువులు ఏదైనా ఉంటే ఇలా రాసి పెట్టుకొని అవి చెప్పేసి తెప్పించిన తర్వాత ఈ విధంగా టిక్ మార్క్ అయితే చేసుకుంటాను. ఇప్పుడైతే యూట్యూబ్ థంబ్నైల్కు ఉపయోగపడే బ్యాక్గ్రౌండ్ రిమూవర్ అంటే ఫోటోకు మనం బ్యాక్గ్రౌండ్ రిమూవ్ ఎట్లా చేసుకోవాలి అనేది చూపిస్తాను. గూగుల్లోకి వెళ్ళి క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత బ్యాక్గ్రౌండ్ రిమూవర్ అని వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఇప్పుడైతే క్రోమ్ ఓపెన్ చేస్తున్నాను. దీని తర్వాత బ్యాక్గ్రౌండ్ రిమూవర్ అని మనం వాయిస్ ఓవర్ ఇచ్చినట్టయితే లింక్ అనేది ఇలా వస్తుంది. దాన్ని ఓపెన్ చేసుకోవాలి. ఫస్ట్ లింకే ఓపెన్ చేయాలి. అప్లోడ్ ఇమేజ్ అని వస్తుంది. దానిపైన మనం క్లిక్ చేసినట్టయితే గ్యాలరీ అనేది ఓపెన్ అయ్యి మనకు ఉన్న ఫొటోస్ అన్నీ కనబడతాయి. అందులో మనకు నచ్చిన ఫొటోస్ని ఈ విధంగా క్లిక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనం క్లిక్ చేసుకున్న ఫోటో అనేది ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా రిమూవ్ అయిపోతుంది. ఇలా యూట్యూబ్ థంబ్నెయిల్ కోసం మనం బ్యాక్గ్రౌండ్ను ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా ఎన్ని ఫొటోస్కి కావాలంటే అన్ని ఫొటోస్కి రిమూవ్ చేసుకోవచ్చు. తర్వాత కింద డౌన్లోడ్ బటన్ అనేది ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసుకోవాలి. పైన మనకు వచ్చేస్తుంది ఫైల్ డౌన్లోడ్ అని వచ్చేస్తుంది. ఆ విధంగా మనకు బ్యాక్గ్రౌండ్ అనేది వెళ్ళిపోతుంది. మనం గ్యాలరీలోకి వెళ్ళి చూస్తే మనకు అప్పుడే కనబడుతుంది. చూడండి, ఫొటోస్లోకి వెళ్ళి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ అయిపోయింది. ఈ విధంగా ఎన్ని ఫొటోస్కి కావాలంటే అన్ని ఫొటోస్కి బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు. ఇది యూట్యూబ్ చేసుకునే వాళ్ళకే కాకుండా ఫోటో ఎడిటింగ్ చేసుకునే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. నేనైతే నా మైండ్లో తిరిగే విషయాలు కానీ కొన్ని మీకైతే ఉపయోగపడతాయని చెప్పేసి మీతో అయితే షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.